ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్ధచంద్రికా. ఏడు వందల డెబ్భై నాలుగో నామం మహతి. మహతి అంటే అందరికన్నా పెద్దది. వెన్నెముక వెంబడి ఉండే ఇడా, పింగళి, సుషుమ్నా నాడులే తంత్రులుగా ఉండే వీణను ప్రతి వ్యక్తిలోనూ ఏర్పాటు చేశాడు భగవంతుడు. మన ద్వారా పలికే సత్యము, ఋతము ఈ వీణ ద్వారానే పలుకబడతాయి. ఇదే మనలో ఉండే యోగ దడాకృతలో ఉండే వీణ. నారదుని యొక్క వీణ పేరు మహతి అంటారు. అందరికన్నా గొప్పతనం కలిగిన శ్రీమాత ఈ మహతీ వీణ ద్వారా కూడా పలికేది ఆమె. మేరు నిలయ, మేరు పర్వత శిఖర స్థానం మీద నివాస స్థానముగా ఉన్నది. శ్రీచక్రంలోని కేంద్ర బిందువు ఈ మేరువును సూచిస్తుంది. భూమి యొక్క ఉత్తర ధ్రువాన్నే మేరు అంటారు. అలాగే మనలో కూడా మూలాధారం దక్షిణ ధ్రువం అయితే సహస్రారం ఉత్తర ధ్రువం అవుతుంది. ఈ రెంటినీ కలిపే వెన్నుముకకు మేరుదండము అంటారు. శ్రీమాత మెట్టినిల్లు సహస్రారం కాబట్టి పరమేశ్వరి మేరు నిలయ అయినది. మందార కుసుమప్రియ, మందార పుష్పమునందు ప్రీతి కలది శ్రీమాత. సృష్టిని ప్రస ప్రసవించినట్లే రాబోయే కాయల్ని పిందెలు రూపంలో పువ్వులు ప్రసరిస్తాయి. పువ్వులో ఉండే అందం, ఆకర్షణ, సుకుమారం, సువాసన, మాధుర్యం మొదలైన లక్షణాలన్నీ పరమేశ్వరిలో కూడా ఉన్నాయి. మందార పువ్వు వికసించుట అది నెమ్మదిగా జరుగుతుంది. ఆ వికసన ప్రక్రియను మనం స్పష్టముగా చూడవచ్చు. అలాగే మనం పరమేశ్వరిని ధ్యానిస్తే ఆమె కూడా నెమ్మదిగా స్పష్టముగా ప్రసన్నమవుతుంది. ఈ మందార వృక్షము స్వర్గములో కూడా ఉంది. హృదయ కుహారంలోని పరంజ్యోతి యొక్క జ్వాలాశిఖాగ్రము మందార పుష్పవర్ణము. విరారాధ్య, వీరులచే ఆరాధింపబడినది. తన శక్తి సౌందర్యాలను పెంచుకుంటూ ధనుర్విద్యాక్షాత్ర సంబంధమైన శిక్షణా కాలంలోనూ, యుద్ధానికి వెళ్లే ముందు విజయోత్సవాలలోనూ దుర్గాదేవిని ఆరాధించటము క్షత్రియులకు ఆచారంగా వస్తుంది. ఇలాంటి వీరుల చేత ఆరాధింపబడింది కాబట్టి పరమేశ్వరిని వీరారాధ్య అనవచ్చు. ఇంద్రాది దేవతలు, త్రిమూర్తులు వీరందరూ కూడా పరమేశ్వరి ఆదా ఆదేను ఆదేశానుసారము ఆమె ఆజ్ఞలకు లోబడి ప్రవర్తిస్తూ అర్చిస్తారు. శ్రీ విద్యా ఉపాసకులలో శ్రేష్ఠులను వీరులంటారు. విరాట్ రూప విరాట రూపమును ధరించునది. ఈ చరాచర ప్రపంచము అంతా తన స్వరూపమే అగుట విరాట్ రూపమునకు అర్థం. చతుర్దశ భువనాలతో కూడినదే ప్రపంచము సత్యలోకము నుండి పాతాళలోకం వరకు విస్తరించి ఉన్న విశ్వాన్ని ఒక పెద్ద రూపంగా ఊహిస్తే ఆ రూపం విరాట్ రూపం అవుతుంది. విరజ రజస్సుకు అతీతంగా ఉండునది. పరమాణువుల అణువులనే రజస్సులంటారు. సృష్టి ఏర్పడకముందు మహా తేజస్సు ఉంటుంది. ఆ మహా తేజస్వినిలో రజస్సుతో రూపొందే సృష్టికి ముందు ఉండే శ్రీమాతను విరజ అంటారు. ఈ విరజాస్థితిలో ప్రతి వస్తువులో నేను అనే కిరణమే భాసిస్తుంది. సంయమము వచ్చిన నా వాడు మాత్రమే ఈ విరజాస్థితిని అనుభవ అనుభూతి పొందగలడు. సృష్టి స్వరూపిణి అయిన శ్రీమాత త్రిగుణాలకు అతీతంగా ఉంటుంది. కాబట్టి అహంకారము గాని, గర్వం కానీ, దర్పం కానీ లేని శుద్ధ తత్వ స్వరూపురాలు కావటం వలన ఆమె విరజ అయింది. ప్రపంచమంతటా వ్యాపించిన ప్రపంచ వాసనలంటవు. విశ్వతోముఖ విశ్వమునందలి అన్ని వైపులకు ముఖములు కలది. విశ్వములోని అన్ని జీవరాశుల ద్వారా పరమేశ్వరి కనబడే స్థితినికి ఎదిగిన సాధకుడు అతడు ఎటు చూసినా, ఎవరితో మాట్లాడినా వారిలో శ్రీమాతే కనపడుతుంది. ఇది సాధనలో పరాకాష్ఠ స్థితిని సూచిస్తుంది. ప్రపంచంలో ఎక్కడ ఏమి జరుగుతుందో తెలుసుకునే సాక్షి స్వరూపిణిగా పరమేశ్వరిని అర్థము చేసుకున్నప్పుడు ఈ నామము పూర్తిగా బోధపడుతుంది. ప్రతి వారిలో పరమేశ్వరిని చూడటం అలవర్చుకోవాలి. ఇది ధ్యానంలో, సాధనలో మాత్రమే సాధ్యమవుతుంది. ప్రత్యగ్రూప బహిర్ముఖముగా కాకుండా అంతర్ముఖముగా తెలుసుకునే రూపము కలది. మనకు ముందు ఉన్న దిశను ప్రాగ్ దిశ అంటారు. మనకు వెనుక ఉన్న దిశను ప్రత్యగ్ దిశ అంటారు. మన ఇంద్రియాలు ముందున్న విషయాల వైపు వెదుకుతూ పోతాయి తప్ప వాటి వెనుక నుంచి ప్రేరేపించే ఆత్మ వైపు వెళ్ళవు.
మన వెనుక వైపునకు వెళ్ళి ఈ ఆత్మలకు మూల కారణమైన ప్రత్యక్ స్థితిలోని ఆత్మను దర్శించగలిగితే ఆ ఆత్మ యొక్క రూపము ప్రత్యగ్రూప అవుతుంది. మన దృష్టి అంతర్ముఖముగా మళ్ళితే గాని ఈ ప్రత్యగ్ స్థితిలో ఉన్న శ్రీమాతను రూపము దర్శనము కాదు. శ్రీమాత్రే నమః.